నమస్కారం అండి. ఈరోజు చాలా నాకైతే ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇటువంటి స్పోర్ట్స్ మీట్స్ గతంలో ప్రతి జిల్లాలోని ప్రతి కాన్స్టిట్యున్సీలో జరిగి ఇప్పుడు తగ్గిపోయాయి. మన రాష్ట్రంలో ఎంతో మంది క్రీడాకారులు నాకు తెలుసు. నేను కూడా వాలీబాల్ ప్లేయర్ చదువుకున్నప్పుడు స్టేట్ కూడా ఆడిన వాలీబాల్. దాన్ని ఇప్పుడు గోపాలపట్నం ఎమ్మెల్యే గణబాబు గారు కూడా నేషనల్ కాదు, మంతా బ్యాచ్. నేను స్టేట్ వరకు వెళ్ళి ఆగిపోయాను, రాజకీయాలకు వచ్చాను. నేను చాలా మంది మంచి క్రీడాకారులు ఉండేవారు. అది ఎందుకో రాను రాను క్రీడా రంగంలో ప్రభుత్వ చూపు తగ్గింది. ఇంతకుముందు ఏదైనా గ్రామంలో స్పోర్ట్స్ మీట్ పెడుతున్నాం అంటే ఆ గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో గర్వంగా ముందుకు వచ్చేవారు. ఈ ఏరియా స్పోర్ట్స్ మీట్ పెడదాం అనుకుంటాను, కబడ్డీ పెడదాం అనుకున్నా అంటే ఆ గ్రామ ప్రజలందరూ వచ్చి సార్ మాకు ఇవ్వండి సార్ అవకాశం అడిగారు. స్పోర్ట్స్ కండక్ట్ చేయడం వల్ల అందరూ చిన్న పిల్లలు అందరూ కూడా స్పోర్ట్స్ లో ఎంగేజ్ అయితే వాళ్ళ మైండే డైవర్ట్ అయిపోతుంది. ఒక పక్క ఎడ్యుకేషన్, ఒక పక్క స్పోర్ట్స్ ఇవన్నీ ఉంటే ఆనందం వేరు. ఇప్పుడు లేవు, ఎక్కడా లేవు. అందుకే మళ్ళీ స్టార్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో మన స్పోర్ట్స్ శాఖ స్పోర్ట్స్ చైర్మన్, ఆంధ్ర రాష్ట్ర స్పోర్ట్స్ చైర్మన్ నాని గారితో మేము మాట్లాడడం జరిగింది. ప్రతి జిల్లాలో కూడా స్పోర్ట్స్ మీట్స్ పెట్టాలా, ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా స్పోర్ట్స్ మీట్ అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన అడిషనల్ ఎస్పీ గారు ప్రసాదరావు గారు, మన నర్సీపట్నం డిఎస్పీ గారు శ్రీనివాసరావు గారు, సూర్యచంద్ర గారు, అలాగే సాఫ్ట్ బాల్ అసోసియేషన్ మెంబర్స్కి, అలాగే స్థానిక నాయకులకి, ప్రెస్ వారికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఈ పోటీలు 4 రోజులు జరుగుతాయి మన ప్రాంతంలో, ఈ కృష్ణదేవిపేటలో. ఈ కృష్ణదేవిపేట అంటే చాలా మందికి ఇక్కడ పిల్లలు తెలియకపోవచ్చు. అల్లూరి సీతారామరాజు గారు నడయాడిన ప్రాంతం ఈ ప్రాంతం. ఈ పుస్తకాలు చదువుకుంటే అల్లూరి సీతారామరాజు సినిమాలు చూస్తూ ఉంటారు. సినిమా యాక్టర్స్ కృష్ణ గారి సినిమా తీశారు అల్లూరి సీతారామరాజు. ఎన్టీ రామారావు గారు కూడా యాక్ట్ చేశారు అల్లూరి సీతారామరాజుగా. అది మహనీయుడు తిరిగిన ప్రాంతం ఈ ప్రాంతం. బ్రిటిష్ వాళ్ళ చేతులు చనిపోయాడు అతను, షూట్ చేసి చంపేశారు. చంపేసిన తర్వాత అతన్ని ఏ వీడియో తీసుకొచ్చి సమాధి చేశారు. ఇక్కడ చిహ్నంగా సమాధి కూడా ఉంది.
సమాధి దగ్గరికి వెళ్ళి వారి ఆశీస్సులు తీసుకొని మీరు అందరూ కూడా వెళ్ళాలని చెప్పి రాష్ట్రంలో 13 జిల్లాల నుంచి క్రీడాకారులు పాల్గొన్నారని చెప్పి నాకు నోటు ఇచ్చారు. చాలా సంతోషం ఉంది. చాలా జిల్లాల నుంచి వచ్చారు. వారందరికీ కూడా మా ప్రాంతం తరపున మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే మా తాలూకా ఆశీర్వాదం కూడా మీ అందరికీ ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికీ మనం చేస్తాం. మొత్తం జట్లు పురుషుల విభాగం 13 జట్లు, మహిళల విభాగం 13 జట్లు, మొత్తం 26 జట్లు పాల్గొన్నాయని చెప్పి జరిగింది. ప్రతి జట్టుకి 13 జిల్లాల నుండి మొత్తం 416 మంది క్రీడాకారులు ఈ పోటీలు పాల్గొన్నారని చెప్పి కూడా నాకు నోట్లో ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఇంతమంది మంచి క్రీడాకారులు పిల్లలు ఆ ప్రాంతానికి వచ్చి ఆడుతున్నందుకు మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈ స్థాయి సాఫ్ట్వేర్ పోటీలు పాల్గొనడానికి అర్హులవుతారు. అదే చెప్పింది. దీంట్లో గెలిచినటువంటి స్త్రీ జట్టు, పురుష జట్టు జాతీయ స్థాయిలో ఆడుకునే అవకాశం మీకు వస్తుంది. అంతే స్ఫూర్తిగా తీసుకొని, ఉత్సాహంగా తీసుకుని గెలవడం కోసం ప్రయత్నం చేసి గెలిచి జాతీయ స్థాయిలో మళ్ళీ మీరు వెళ్ళి మీ జిల్లాకి, మీ ఊరికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి నేను అందరినీ కోరుకున్నానండి. మన తారకేశ్వరం ఉన్నారు మీ ఎస్ఐ. నేను వచ్చిన దగ్గర రండి, పదియండి, మిమ్మల్ని గురించి చెప్పాలా? నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను. అది ఒక స్పోర్ట్స్ ఇంట్రెస్ట్. రోజు పిల్లల్ని తీసుకొచ్చి గ్రౌండ్లో రన్నింగ్ చేస్తుంటాడు. అది చేయాల్సిన లేదు, ఎస్ఐ పోలీసు ఉద్యోగం ఇది చేయాలా, కానీ ఇంట్రెస్ట్. పిల్లలు రోజు పరిగెట్టించడం, ఎక్సర్సైజ్ చేయించడం. రెండో సార్ నేను చూశాను, చూసిన బుక్స్ పంపించండి, కొంతమంది పిల్లలు సెలెక్ట్ చేసి కాంపిటీషన్ ఎగ్జామ్స్ ట్రైనింగ్ ఇస్తాడు. మన డిఎస్సిలో ఇతని కోచింగ్ ఇచ్చిన 11 మంది ఉద్యోగాలు వచ్చాయి. నేను ఏమంటానంటే చెయ్యాల్సిన లేదు, ఉద్యోగం చేసి చాలు, ఇది ఎంత ఎందుకు సాకిరి.
అయినా సరే ఇంట్రెస్ట్, నేను చేస్తాను సార్ అని. తర్వాత ఈ స్పోర్ట్స్ సార్ నాకు జీతం వస్తుంది, ఎంతో కొంత ఖర్చు పెడతాను సార్ అని మాట్లాడే పరిస్థితి. అందుకే అన్నా ఇటువంటి ఎస్ఐలు ప్రతి కాన్స్టిట్యూన్సీలో ఉంటారు, ప్రతి మండలంలో ఉంటారు. సంవత్సరానికి ఒకసారి ఇటువంటి మీట్ పెడితే ఎంత బాగుంటుందండి చూడడానికి, ఎంత అందంగా ఉంటుందండి, ఎంత ప్రోత్సాహంగా ఉంటుందండి. అంటే మనందరం మీ డిపార్ట్మెంట్ కూడా, మీరు ఎలాగా మీ డిపార్ట్మెంట్ గర్వమే పోలీస్ డిపార్ట్మెంట్కి, నాకు కూడా అతను చూస్తే ఉత్సాహం, ఇటువంటి వ్యక్తులు ఉండాలి. మొన్న కూడా చెప్పాను, ఎస్పీ గారి సమస్యలు చెప్పాను, హోమ్ మినిస్టర్ గారు అంతగా చెప్పాను. ప్రతి ఎస్ఐ గారికి డబ్బు ప్రతి ఎస్ఐ కూడా పరిస్థితి చేస్తే మంచి క్రీడాకారులు రారండి, ఎందుకు రారు మంచి పనికి. అంచేత మరొకసారి మీకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఎస్ఐ గారికి కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి ఉంటారు, ఇంకా కొంతమంది ఉంటారు, అందరినీ అంటలో నేను కొంతమంది కూడా ప్రోత్సహించే కూడా ఉన్నారు ఊళ్ళో, కొంతమంది ప్రోత్సహించడం కూడా ప్రభుత్వం తరఫున నా తరఫున ధన్యవాదాలు చెప్తున్నానండి. ఎస్ఐ గారు మీరు ఏమనుకోవద్దు, ఈ ఆర్గనైజేషన్ ఎంత ఇబ్బంది నాకు తెలుసు. నేను స్పోర్ట్స్ మీటింగ్ చేసి చాలా మీటింగ్ చేశాను, చాలా ఇబ్బంది ఉందో నాకు తెలుసు. బ్రహ్మాండంగా ఇంతమంది పిల్లల్ని, చిన్న పిల్లల్ని మా ప్రాంతం తీసుకొచ్చినందుకు మీకు, మీ డిపార్ట్మెంట్కి, పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపు. దీనికి మీరు అనకండి, 50,000 రూపాయలు నేను ఇస్తాను. నేను ఇస్తాను ఇవ్వగలరా? అదే బుక్స్ కొనండి, ఏదో కొనండి, మొత్తం నాకు సరదా అనిపించింది, 50,000 ఇస్తాను, తీసుకోండి. ఓకే అండి, thank you అండి, thank you అండి. ఈ 4 రోజులు కూడా ఈ ఊరిలో ప్రజలందరికీ నేను మనం చేసేది ఏంటంటే, దూర ప్రాంతం నుంచి పిల్లలు వచ్చారు, వాళ్ళందరినీ కూడా మీ పిల్లల్లా చూడండి. చూస్తే వాళ్ళు ఆ ఊరు వెళ్ళి, పిల్లలంతా ఆ ఊరు వెళ్ళి, అబ్బా కృష్ణదేవిపేటను ఎంత బాగా చేశారు, ఎంత బాగా చూశారని చెప్పి మీ గురించి గొప్పగా చెప్పుకుంటారు అక్కడ. అది మా ప్రాంతానికి పేరు. వాళ్ళకి అందరూ సహకరించండి. పిల్లలందరికీ కూడా మీ సొంత పిల్లలు 4 రోజులు కూడా పిల్లలు జాగ్రత్తగా చూసుకోండి. పడుకోవడానికి ప్లేస్ కానీ, లేదా భోజనాలు కానీ అన్ని కానీ కావాలి. ఏమైనా ఇబ్బంది అయితే నాకు చెప్పాలి, నేను కూడా చూస్తానని చెప్పి ఒకసారి మనం చేస్తూ, మరి ఈ రోజు వారిని పిలిచి ఇంత మంచి చక్కటి కార్యక్రమంలో మాట్లాడే అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొక్కసారి ఈ స్పోర్ట్స్ క్లబ్ మెంబర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నానండి. Thank you, thank you much.